నమస్తే, నేను మిర్ద్రో. మీరు చూస్తున్నారు A9MAA News.
టిడిపితోనే గ్రామాల అభివృద్ధి సాధ్యం. మండల ఉపాధ్యక్షులు కాసింవలి, గురురాజారావు దేశాయ్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి బివి జయనాగేశ్వర్ రెడ్డిని గెలిపించాలని నందవరం టిడిపి మండల నాయకులు కోరారు. మండల పరిధిలో ఎన్నికల ప్రచారంలో గురజాల కనకవీడు గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి జయనాగేశ్వర్ రెడ్డి సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించాలని మండల నాయకులు, మండల ఉపాధ్యక్షులు కాసింవలి, గురు రాజారావు దేశాయ్ శుక్రవారం రోజున ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఉమ్మడి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను అమలు చేస్తామని, సూపర్ 6 పథకాల గురించి ఇంటింటికి తిరిగి వివరిస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో చిన్న రాముడు, మాజీ సర్పంచ్ రామన్న గౌడ్, తోట పాండు, జనసేన ఎల్లప్ప దేశాయ్, యూత్ అధ్యక్షుడు సాదిక్, శివ, టిడిపి నాయకులు తదితరులు పాల్గొన్నారు. A9MAA News, Nandavaram reporter Aruna.
ఏం చేస్తారు? దున్నపోతుని తెచ్చి పెట్టుకుంటారు. అది ఏం చేయదు, అది ఉపయోగం లేదు.
పింఛన్ రావడం లేదు నాకు. అమ్మ ఒడి రాని, అది అమ్మ ఒడి కూడా రాదు పిల్లలకి.
మరి చూడమ్మా, చూడమ్మా, మీరు ఈసారి సైకిల్ గుర్తు ఓటేయండి.
బియ్యం కార్డులే.
పోయినసారి అయిపోయింది, అయిపోయేది. ఈసారి సైకిల్ గుర్తు ఓటేస్తే మీకు పెన్షన్ 4000 రూపాయలు వస్తుంది ప్రతి నెల. ఏం రెడ్డి, ఈసారి రాసుకోండి, మర్చిపోవద్దండి. మీకు అమ్మ ఒడి బదులు చంద్రబాబు నాయుడు సారు వేరే పథకం పెట్టినాడు. తల్లికి వందనం కింద పథకం పెట్టినాడు. అమ్మ ఒడి లాంటిదే ఇది కూడా. ఏమి ఎంతమంది పిల్లలు బడికి పోతే అంతమందికి 15,000 ప్రకారం వస్తుంది. మీకు అది కాకుండా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఉంటాయి. ప్రతి సంవత్సరము మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తారు. మరి రైతు అయితే రైతుకి 20,000 రూపాయలు ఆర్థిక సాయం ఉంటుంది ప్రతి సంవత్సరము. ఏమ్మా, మీకు పెన్షన్ రాకుండా ముందు ఎవరన్నా కోడళ్ళు కానీ ఎవరైనా ఉంటే, ఇద్దరు కోడళ్ళు ఉన్నారు కదా, 18 ఏళ్ళు దాటినాయా?
ఇంకా లేదు.
మరి పెళ్లి అయినాయంటే 18 ఏళ్ళు దాటింటారు. మరి 18 ఏళ్ళు దాటిన వాళ్ళకి మీ ఇద్దరు కోడళ్ళకి 1500, 1500 ప్రకారంగా 3000 వస్తుంది నెలకి.
నీకు మన మంగళ ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు మళ్ళా.
నీకు 4000, మీ కోడళ్ళకి 1500, 1500, 3000. అంటే మీ ముగ్గురికి పెన్షన్ వస్తుంది. వాళ్ళకు కూడా 50 ఏళ్ళు దాటేంత వరకు పెన్షన్ వస్తుంది. ఇది కాకుండా బస్సు ప్రయాణం ఉచితము. మీరు జిల్లాలో ఎక్కడ ప్రయాణం చేసినా మహిళలు, మీ ముగ్గురు ఆడోళ్ళు యాటికైనా పోయిరండి, బస్సు ప్రయాణం ఉచితంగా ఉంటుంది. ఇవన్నీ అవకాశాలు సైకిల్ గుర్తు ఓటేయాల. మీరు పోయినసారి మర్చిపోయినారు, ఏదో అయిపోయింది, అయిపోయింది, గతం గతః. ఈసారి మాత్రం అభివృద్ధి చేసేవాళ్ళు ఓటేయండి. ఇతని సార్ పంచలింగాల నాగరాజు సారు, ఇతను ఎంపీకి నిలబడినాడు, ఇతను ఎమ్మెల్యే నిలబడినాడు సారు. ఇతని మన కురువాతనే, ఇతని రైతు నుంచి, రైతు కుటుంబం నుంచి వచ్చినాడు. ఇతని మంచి వ్యక్తి. ఇట్లా వాళ్ళకి ఓటేస్తే మీకు అభివృద్ధి జరుగుతుంది అనమాట. ఇవన్నీ మీరు అడిగితే కదా ఇప్పుడు, అవన్నీ చేయాలంటే మరి సైకిల్ గుర్తు ఓటేయాలి.
ఇతను గెలిచిన కానీ మాకు ఏం లేదు.
మరి దానికే ఇప్పుడు చేస్తారమ్మా, ఈసారి సామాన్ అట్లా చేస్తాడు ఖచ్చితంగా.
ఈసారి రెడ్డి ఉన్నారు, మీరు ఖచ్చితంగా రాసుకోండి రెడ్డి. గెలిచిన తర్వాత కూడా మళ్ళీ వస్తాం మేము. మీరు ఈసారి గెలిపియండి, మళ్ళీ వచ్చి మీ పనులన్నీ చేసిపోతాం మేము. నిద్రపోయేది. సారు జయనాగేశ్వర రెడ్డి సారు మంచి వ్యక్తి, అభివృద్ధి చేసే వ్యక్తి. మాట ఇస్తే మాట తప్పుడు, వాళ్ళక్కడ అది ఇది చేసి మాయ మాటలు చెప్పుడు, ఉన్నది ఉన్నట్లు చెప్తాడు. ఖచ్చితంగా చేస్తాడు అన్నమాట. చేస్తానంటే చేస్తాడు. మీ ఊరు కూడా రోడ్లు బాగాలేవు. నాగలదిన్నె నుంచి గురజాల వరకు రోడ్డు ఏం బాగాలేదు. ఆ రోడ్డు కూడా వేస్తానని చెప్పి ఈసారి మాట ఇచ్చినాడు మన మీటింగ్లో. ఏమ్మా, మీకు రెండు ఓట్లు ఉంటాయి. ఆ రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేయండి. మీ కమ్యూనిటీ అంటే మీ జాతి అతని, మీ కులస్తుడు కోటి జయనాగేశ్వర రెడ్డి సార్కి ఇద్దరికి వేస్తే ఖచ్చితంగా మీకు ఇవన్నీ అవకాశాలు ఉంటాయమ్మా. మర్చిపోదండి.
మూడు సిలిండర్లు ఫ్రీ అమ్మ మరి సంవత్సరానికి.
అన్ని అవకాశాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.